తెలంగాణ ప్రభుత్వం ఆసరా పింఛన్స్ సెప్టెంబర్ నెల పింఛన్స్ పెంచుతుందో పెంచదో భారీగా నిధులు విడుదల చేశారు ప్రభుత్వం. అది దేనికి విడుదల చేశారో, దేనికి ఉపయోగం వస్తుందో తెలియాలంటే వీడియో చివరిదాకా చూడండి. ఆసరా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తున్నారు కానీ బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, మా రిక్వెస్ట్ని అర్థం చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి, కామెంట్ చేయండి. చాలామంది కామెంట్ చేయట్లేదు, వీడియో ఎలా ఉందో తెలియట్లేదు నాకు. కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ ప్రభుత్వం సెప్టెంబర్ నెల పింఛన్ డబ్బులు వృద్ధులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు పెంచి ఇస్తామని చెప్పింది ప్రభుత్వం. కానీ ఇంతవరకు పెంచలేదు. ఇంతలోనే ఎలక్షన్లు కోడ్ వచ్చేసింది. కానీ ఇప్పుడు కొత్త జీవో విడుదల చేయలేరు పింఛన్స్ పెంచుతామని. కానీ ఇప్పుడు మాత్రం ఎలక్షన్లు అయిన తర్వాతనే నోటిఫికేషన్ తెలుస్తుంది అనిపిస్తుంది. అందులోటి సెప్టెంబర్ పింఛన్ డబ్బులు మాత్రం పదిహేనో తారీఖు లోపలనే వస్తాయి అనిపిస్తుంది. ప్రభుత్వం డబ్బులు ఎవరికి విడుదల చేసిందంటే పంచాయతీ శాఖ గ్రామీణ వాళ్లకు భారీగా నిధులు విడుదల చేశారు. ఎందుకంటే వాళ్ళకు పెండింగ్ ఉన్న డబ్బులు ఇప్పుడు విడుదల చేశారు. సెక్రటరీ వాళ్ళకు, పంచాయతీ సెక్రటరీ వాళ్ళకు, పంచాయతీ కార్యదర్శులకు ఎంత విడుదల చేశారంటే నూట నాలుగు కోట్లు విడుదల చేశారు ప్రభుత్వం నుంచి డబ్బులు. ఈ డబ్బులు వాళ్ళ పెండింగ్ ఉన్న డబ్బులే విడుదల చేశారు ప్రభుత్వం. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పుడు ఎలక్షన్లు జరిపించుకోవాలని అనుకుంటుంది కాబట్టి, వాళ్ళు పని చేస్తేనే పని అవుతుంది కాబట్టి వాళ్ళ కోసం డబ్బులు విడుదల చేసింది ప్రభుత్వం. ఆసరా పింఛన్స్ ఎక్కడ పెంచుతామని జియో కూడా విడుదల చేయలేదు. చూడాలి మరి, ఎలక్షన్లు అయిన తర్వాతనే జియో విడుదల చేస్తారనిపిస్తుంది. మరి డబ్బులు పెంచిస్తారా ఇవ్వరా తెలియాలంటే పదిహేనో తారీఖు తర్వాతనే తెలుస్తుంది ఏదైనా. అందులోటి ఎలక్షన్లు అయిన తర్వాత కూడా తెలుస్తుంది మనకు పెంచుతారా పెంచరా అని డబ్బులు. ఆసరా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా కష్టాన్ని గుర్తించండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.